ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల డెబ్భై నాలుగవ నామం ధనేశ్వర. అంటే ధనానికి ఈశ్వరుడు కనుక స్వామిని ధనేశ్వరుడు అన్నారు. స్వామి ధనం అంటే లక్ష్మీదేవి అని అనుకుంటాం. ఆ లక్ష్మీదేవికి పతి లక్ష్మీపతి గనక సంపదలకు ఆయనకి కొదవలేదు. ఆయన సంపదలన్నిటికీ అధిపతి గనక సకల సుఖాలకు స్వామి ఆలవాలం మూల కారణం గనక స్వామిని ధనేశ్వర అన్నారు. మరి ఇదంతా పరమాత్మ ఈశ్వ ధనేశ్వర అంటే ధనానికి ఈశ్వరుడు అంటే అధిపతి అని అన్నారు. ధనము అంటే లక్ష్మీదేవి అనుకుంటున్నాం, లక్ష్మీపతి స్వామి. అందుకని స్వామిని తలిస్తే స్వామి పాదాల చెంత ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఆ లక్ష్మీదేవిని కూడా మనం స్మరించాలి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పా స్వామి పాదాలను మనం ఆశ్రయించామనుకోండి, అక్కడే ఉన్నటువంటి లక్ష్మీదేవి కూడా ప్రీతి పొందుతుంది, మనల్ని అనుగ్రహిస్తుంది. అందుకని స్వామి లక్ష్మీపతి గనక సిరి సంపదలకు ధనధాన్యాలకు అన్నిటికీ మూల కారణమైనటువంటి స్వామిని ధనేశ్వర అన్నారని చెప్పారు. ఇప్పుడు ధనము అంటే ఒక్క లక్ష్మి సంపద ధనలక్ష్మినే అనుకుంటున్నాం. ఇంకొంచెం ఆలోచిస్తే అష్టలక్ష్ములు ఉన్నారు కదా అనుకుంటాం. అష్టలక్ష్ములు అంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, మోక్షలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి అని ఇట్లా అన్నీ ఏ సంపదైన లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. ఇదే కాకుండా సర్వ సంపదలు లక్ష్మీ స్వరూపమే. సంపదలంటే మనకి ఏది ఆనందాన్ని ఇస్తుందో, ఏది సుఖాన్ని ఇస్తుందో, ఏది మనకి చక్కగా విజయాన్ని ఉన్నతిని కలిగిస్తుందో అదంతా కూడా లక్ష్మీ స్వరూపమే. ఏ కళ అయినా మనిషికి అధికంగా ఉన్నతంగా ఉందనుకోండి, ఆ కళ ద్వారా అతను ఆ జీవుడు ఉన్నత స్థితికి వెళ్తాడు, విజయాల్ని సాధిస్తాడు. అది లక్ష్మీ స్వరూపం. ఆ కళ ఆ భగవంతుడు ఆ రూపంలో ఉండి వాడికి విజయాల్ని కలిగిస్తూ ఉన్నాడు. అలా మరి తల్లిదండ్రులు ఉండటం ఎంతో భాగ్యం. ఆ తల్లిదండ్రుల నీడలో పెరిగిన బిడ్డకు కష్టం తెలియదు. వాళ్ళు లేని బిడ్డలు అనాథల కింద లెక్కగా వస్తారు. వాళ్ళని ఎవరూ పట్టించుకోరు. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుక్షణం తల్లిదండ్రులు లేని ఆ లోటుని వాళ్ళు భరి భరా భరించలేని బాధని పడుతూ ఉంటారు. మరి అది తల్లిదండ్రులు ఒక ఐశ్వర్యమే, తోబుట్టువులు ఒక ఐశ్వర్యమే, స్నే మంచి స్నేహితులు ఒక ఐశ్వర్యమే. మనకి గృహం ఉందనుకోండి, అది ఐశ్వర్యమే. మరి పక్కన ఉన్నవాళ్ళు లేకపోతే అధిపతులు మనం చేసేటువంటి ఉద్యోగానికి యజమానులు కానీ, లేకపోతే దేశానికి అధిపతులు కానీ, రాష్ట్రానికి అధిపతులు కానీ, ఇలా అందరూ మంచిగా ఉన్నారనుకోండి, అదే సౌభాగ్యం, అదే ఐశ్వర్యం, అదే లక్ష్మి. ఒక అధిపతి ఉన్నతంగా ఉంటే వాళ్ళ క్రింద ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నతంగా ఉంటారు. తల్లిదండ్రులు దోవలో బిడ్డలు ఎలా నడుస్తారో అలాగే అధిపతుల మార్గంలో అలా అందరూ నడుస్తారు ప్రజలు. అలాగే అందుకే పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులది తప్పు అంటారు, మరి ప్రజలు తప్పు చేస్తే ప్రభువుది తప్పు అని చెప్తుంది శాస్త్రం. అంటే వాళ్ళ మార్గం తప్పినప్పుడు వీళ్ళు మార్గం తప్పుతారు గనక అది వాళ్ళకే వర్తిస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. అలా మరి మంచి ప్రభువు ఉండటం ఎంత అదృష్టం, మంచి భర్త దొరకటం ఎంత ఐశ్వర్యం, మంచి భార్య దొరకటం ఎంత ఐశ్వర్యం. అలా ప్రతిదీ ఐశ్వర్యమే. ఒక మొక్క మనం పంట పండి చక్కగా పండింది అనుకోండి, అది ఎంత ఆనందాన్ని ఇస్తుంది, ఎంత సుఖాన్ని ఇస్తుంది, అది ఎంత ఐశ్వర్యము. అదే దాన్నే మరి ధాన్యలక్ష్మి అంటున్నాం, సిరి సంపదలు అంటున్నాం, పాడి పంటలు అంటాం, గోమహాలక్ష్మి అంటున్నాం, మరి వేప చెట్టుని మహాలక్ష్మి అంటారు. అలా అన్నిటినీ ఐశ్వర్యంగా భావించి మనకి ఏది సుఖాన్ని ఆనందాన్ని ఇస్తుందో అవి అన్నీ కూడా ఐశ్వర్యానికి ప్రతిరూపాలు. ఆ ఐశ్వర్యమే లక్ష్మీదేవి. ఆ లక్ష్మి అంటే సంపద. ఏ సంపద ఉన్నా మహాలక్ష్మి అనుగ్రహం ఉన్నది. ఆ లక్ష్మీ అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి. ఆ లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా ఉండాలి అంటే ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన పనులన్నీ చేయాలి, అయిష్టమైనవన్నీ మానేయాలి.
అప్పుడు లక్ష్మి స్థిరంగా ఆనందంగా చక్కగా ఉంటుంది. అలా మరి నారాయణుని సేవించిన లక్ష్మి ఆనందిస్తుంది. అందుకే ఇద్దరు ఆయన యొక్క సంపదే లక్ష్మి గనక ఇద్దరూ విడదీయటానికి వీలుగాని స్థితి. అంటే లక్ష్మీనారాయణులు అంటే నారాయణుడు నారాయణునిలోని పోషించే శక్తి లక్ష్మి. ఆ లక్ష్మీనే ఇక్కడ మనం వేరుగా వ్యక్తంగా ఇంకొక రూపాన్ని కల్పించి మనకి ఆరాధించటానికి వీలుగా మనకి ఇచ్చారు. అదే అదే ఆయన శక్తే, ఆయన పోషించేటువంటి శక్తే లక్ష్మిగా ఇక్కడ వ్యక్తమైంది. ఆ లక్ష్మీదేవిని మనం ఆరాధిస్తూ ఉంటాం, లక్ష్మి కావాలి అనుకుంటాం. కానీ ఆవిడ రావాలి ఉండాలి అంటే ఎన్నో లక్షణమైన పనులు ఉంటే చేస్తే కానీ ఆ లక్ష్మి ఉండదు. అలక్ష్యమైనటువంటి పనులు చేస్తే అలక్ష్మీనే ఉంటుంది. అంటే ఇష్టము లేని పనులు చేస్తే లక్ష్మి అనుగ్రహం ఉండదు అని అర్థం. అట్లా సకల సుఖాలకి సకల సంపదలకు లక్ష్మీ స్వరూపము అంటారు. ఆ లక్ష్మికి అధిపతి నారాయణుడు కనుక ధనేశ్వర అన్నారు. అంటే అన్నిటికీ మూల కారణమైన స్వామి ధనేశ్వరుడు. ఇదే పరాశరులు సత్యసంధులు కూడా ఈ అర్థాన్ని స్పష్టపరిచారు కనుక పండితులు అందరూ కూడా స్వామిని ఓం ధనేశ్వరాయ నమః అని స్తుతిస్తూ ఉన్నారు. అట్లాగే ధనేశ్వర అంటే ఇంకొంచెం తెలుసుకుందాం. సృష్టిలో ధనానికి నారాయణుడు అధిపతి అని చెప్తున్నారు కదా. సామాన్యంగా ధనము ఏ ఏది కొనుక్కోవాలన్నా వస్తువుల వినియోగం అంటే వాడుకోవాలన్నా మార్పిడికి ధనము ఉపయోగపడుతుంది. ధనం అనేది ఒక ఊహే కానీ అది సత్యం కాదు. ఇది మా మరి ఆ మార్పిడికి కావలసిన రూపాన్ని కల్పించుకున్నాము. భగవంతుడు మన రూపంలో అదా అలా కల్పించాడు. సృష్టిలో సంపదలు జీవులకి చక్కగా పంచిపెట్టడానికి మరి ధనం ఉపయోగపడుతుంది. అంటే ఉన్న సంపదలన్నీ అనుభవించాలి అంటే ధనమే ఉపయోగపడుతుంది. ధనము వల్లే అన్నీ లభిస్తాయి. అంతేగాని ఎవరూ కూడా ధనాన్ని సూటిగా అనుభవించలేరు. అంటే ఆ ధనం ఉందనుకోండి, దానిని తినలేరు కదా. అంటే దాన్ని పెట్టి ఆహారాన్ని తీసుకుని కొనుక్కుని తినగలుగుతారు. హాయిగా సుఖంగా పడుకోవాలి అంటే ఆ ధనాన్ని ఇచ్చి మంచి పరుపు మంచం కొనుక్కుని పడుకుంటాడు. అంటే ఏ సుఖమైనా పొందాలి అంటే ఆ ధనాన్ని మార్పు ఆ వస్తువుగా మార్చుకుని అనుభవిస్తాడే తప్ప ధనాన్ని ప్ర అనుభవించలేడు. ఇది తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారంటే ధనం అక్కర్లేకుండానే తన మధ్య వస్తు మార్పిడి వినియోగాన్ని చేసుకుంటున్నారు అంటున్నాడు. పూర్వం జనకుడు ఇటువంటి సంప్రదాయాన్ని స్థాపించి జీవుల్ని గ్రామాలను అనేటువంటి పేరు బృందాలుగా తీర్చిదిద్ది వాళ్ళ మధ్య ధనము యొక్క ఆవశ్యకతను లేకుండా చేశాడు. ఇది మొట్టమొదట మనువు ఏర్పరిచిన సంప్రదాయం. దీన్నే జనకుడు మళ్ళీ మళ్ళీ పునర్వ్యవస్థీకరణ చేసి మిథిలా అనే పేర ఈ సంప్రదాయాన్ని జనుల మధ్య స్థాపించాడు. కుబేరుడు ధనానికి అధిపతి. అంటే జీవుల మనస్సుల యందు ధనమును గూర్చిన అభిప్రాయానికి కుబేరుడే కారణమవుతున్నాడు. అంటే ఇదివరకు ఈ ధనం అనేది ఉండేది కాదు. ఒకళ్ళ దగ్గర ఉన్న వస్తువుని ఇంకొకళ్ళకి ఇచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న వస్తువుని వీళ్ళకి ఇచ్చేవాళ్ళు. అలా ఒకరికి ఒకరు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ జీవితాన్ని గడిపేవాళ్ళు. ధనము ప్రసక్తి లేదు. అలా అప్పుడు జరిగింది. తర్వాత కుబేరుడు ధనానికి అధిపతి గనక జీవుల మనస్సులో ఆ కుబేరుడు అభిప్రాయానికి ఈ ఈ ధనం గూర్చిన అభిప్రాయానికి కారణం కుబేరుడే కారణమవుతున్నాడు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ధనానికి ఈశ్వరుడు ధనేశ్వరుడు, లక్ష్మీదేవికి అధిపతి, సర్వ సంపదలకు ఆయనే అధిపతి. సృష్టిలో ఉన్నటువంటి జీవులందరకు అన్నిటినీ సమకూర్చేది స్వామి కనుక ఆ స్వామిని ధనేశ్వర అన్నారు. అటువంటి ధనేశ్వరుడైన స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి బాహ్యమైన కోరికలను తగ్గించి ఆ నీ యందు చేరేటువంటి కోరికను సంపూర్ణముగా పెంచి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి ఆ మోక్ష లక్ష్మిని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.